గత గడిచిన ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కైకలూరు మీటింగ్ వచ్చారు. మీటింగ్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసే అతి కొద్ది మందిలో, అంటే ఒక ఆరుగురు ఏడుగురిలో మరి ఆయన్ని కలిసే అవకాశం VISHNU గారికి దక్కింది ఆ రోజున హెలీప్యాడ్ లో. ఆయనకి షేక్ హ్యాండ్ ఇస్తూ, సాధారణంగా అంటే ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు మన పార్టీ బాగుంది, మనం గెలిచేస్తామండి, మనకేం ఇబ్బంది లేదని మాట్లాడతారు. కానీ ఈయన మాట్లాడిన మాట ఆ రోజు ముఖ్యమంత్రి గారిది ఏంటంటే, అన్న మా కులస్తులందరూ కూడా దిగువ మధ్యతరగతి వాళ్ళు, వీళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా లేదంటే ఏదైనా కార్యక్రమం చేసుకోవాలన్నా మాకు చిన్న తిరుపతిలో ఏదైనా ఒక కళ్యాణ మండపం అనేది ఉంటే ఈ యొక్క పేదవాళ్ళందరికీ కూడా మనం ఉపయోగపడినట్లు అవుతుంది అని అంత హడావిడిలో కూడా, అంటే బాగా అక్కడ హెలీప్యాడ్ లో ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద అధికారులు వీళ్ళందరూ ఉన్నారు. అంతమందిలో కూడా తను పుట్టిన కులానికి న్యాయం చేయాలి, తను పుట్టిన కులస్తులందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఏదో ఒక సహకారం అందాలని మంచి ఉద్దేశంతో మరి అక్కడ అడగాల్సిన సందర్భం కాకపోయినా సరే అక్కడ మరి ముఖ్యమంత్రి గారిని ధైర్యం చేసి ఆయన అడిగారంట. ఈ విషయం ఆ హడావిడిలో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాల. అర్థం కాక బస్సులో హెలీప్యాడ్ నుంచి మీటింగ్ ప్లేస్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే డిఎన్ఆర్ గారిని ఓ మాట అడిగారంట, అన్న ఇందాక హెలీప్యాడ్ దగ్గర అంతమంది ఉన్నారు, పెద్ద పెద్ద మీసాలతో ఒక ఆయన వచ్చాడు, నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఏదో చెప్పాడు, నాకు గుర్తు రావట్లేదు, ఏదో చిన్న తిరుపతి అంటున్నాడు, అక్కడ ఏదో కళ్యాణ మండపం అంటున్నాడు, ఎవరన్నా ఆయన అని అడిగారంట. ఈయనకి డిఎన్ఆర్ గారు కూడా గబుక్కుని అంతమందిలో ఎవరున్నారని అర్థం కాక తర్వాత రోజు నా నన్ను పిలిపించుకుని, నాన్న ఇవాళ మన వాళ్ళు ఎవరో పెద్ద పెద్ద మీసాలైనా ఇట జగన్మోహన్ రెడ్డి గారిని కళ్యాణ మండపం గురించి అడిగారంటే ఎవరంటే, నేను కూడా కొద్దిసేపు ఆలోచించా. ఆలోచించి ఆ రోజున హెలీప్యాడ్లోకి ఎవరెవరు వెళ్ళారని ఆ ఫోటోలన్నీ తీసుకుంటే ఆ పెద్ద పెద్ద మీసాలు ఉన్న ఆయన విష్ణువర్ధన్ గారు. విష్ణువర్ధన్ గారు ఇలా మన ఇలా మన VISHNU గారు అండి అడిగిందంటాను, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగారు అన్నారు. అక్కడితో అయిపోయింది. తర్వాత ఎన్నికలు అయిపోయినాయి, మొత్తం అంటే పార్టీలు మారిపోయినాయి, ప్రభుత్వాలు మారిపోయినాయి, అంతా అయిపోయింది. సరే, ఇంత కష్టపడే మనిషికి గత సంవత్సరం ఏ సంక్రాంతి సంబరాలు మీ అందరి ముందు నేను ఒక మాట చెప్పా, రాబోయే రోజుల్లో మీరందరూ ఊహించిన స్థాయిలో మన విష్ణువర్ధన్ గారు ఉంటారు, అలాంటి మంచి రోజులు మన చీరుకోటకు వస్తాయని మీకు చెప్పిన సందర్భం ఉంది. కానీ ఆ రోజున ఉన్న పరిస్థితులను బట్టి, ఆ రోజున్న ఎందుకంటే కొన్ని కొన్ని పదవులు మార్చడానికి వీలు కాకపోబట్టి ఆ రోజున మరి VISHNU గారిని రాష్ట్ర స్థాయిలో తీసుకోవడానికి వీలు పడలేం. తర్వాత ఎన్నికలు అయిపోయినాయి, అంతా ఎవరి పని చేసుకుంటున్నారు. మరి ఆయన కూడా ఒక మంచి పదవి ఇచ్చి గౌరవించాలని మరి డిఎన్ఆర్ గారు అనుకుని మా ఇద్దరిని తీసుకుని మరి ఒక రోజున జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళి మరి ఇలా VISHNU గారు అన్న మనం ఆ రోజున న్యాయం చేయలేకపోయాం, చాలా కష్టపడ్డాడు, పార్టీ చాలా మరి సహకరించాడు, పార్టీ కోసం చాలా ఖర్చు పెట్టున్నాడు, అతనికి మనం పార్టీలో ఏదో చేయాలి అని డిఎన్ఆర్ గారు అడిగారు. అడిగితే ఆ రోజున హెలీప్యాడ్లో జరిగిన విషయం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుండి ఆ రోజున కులం కోసం మీ యొక్క కులానికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో నువ్వు ఇలా కళ్యాణ మండపం గురించి అడిగావు, నాకు గుర్తుంది, కాబట్టి నీకు పార్టీలో మంచి గౌరవమైన స్థానమే మనం చేసి పెడదామని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. ఈయన కోరిక ఒకటే, నా కులానికి మంచి చేసుకోవాలి, నా కులంలో ఉన్న పేదవాళ్ళందరికీ కూడా సహాయపడాలి. కానీ ఆయన కోరిక అనుకున్నట్లుగా అక్కడ జరగడానికి వీలు పడలా, చాలా అడ్డంకులు వచ్చినాయి, చాలా ఇబ్బందులు కూడా వచ్చినాయి. ఎందుకంటే ఈ యొక్క ముదిరాజు కులం అనేది అటు రాయలసీమ ఏరియాలో బాగా ఎక్కువ మంది ఉన్నారంట. ఈయనకు వచ్చిన పదవి కోసం పెద్ద పెద్ద మాజీ మంత్రులు, పెద్ద పెద్ద బడా నాయకులు పోటీ పడడం జరిగింది. పోటీ పడి అది మాకు కావాలి, మా ఏరియా కావాలి, మాకు మా ఏరియాలో ఉంటే మేము మా వాళ్ళందరికీ కూడా ఉపయోగపడతామని పోటీ పడి ఈ యొక్క పంచాయతీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వీళ్ళందరినీ కూర్చోబెట్టి, అన్న VISHNU అన్న అది వీలు కాకపోవచ్చేమో, నీకు దానికంటే మంచి పదవి, దానికంటే పార్టీలో ఇంకా అత్యున్నతమైన పదవి నేను నీకు చేసి పెడతాను, ఈసారికి దాన్ని వేరే వాళ్ళకే మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అడుగుతున్నారు కాబట్టి ఆయనకు అవకాశం ఇద్దామని ఆయన అడగడం జరిగింది. ఈయన ఒకే ఒక మాట చెప్పాడు, నాకు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదన్నా, ఇస్తే అది ఇవ్వండి, మా వాళ్ళకి నేను ఏదో ఒకటి న్యాయం చేసుకోగలుగుతా, లేకపోతే నేను ఒక సామాన్య కార్యకర్తగానే నేను మీకోసం పనిచేస్తానని అక్కడ నిజంగా ఎంతో నిజాయితీగా. అదే కొంతమంది అయితే అలిగేసి వచ్చేయడము, లేదంటే బయటకు వచ్చి రకరకాలుగా మాట్లాడడం చేస్తారు. నిజాయితీగా మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇంత నిజాయితీ పరుడికి మనం ఒక పదవిని ఇస్తే నిజంగా ఆ పదవికి న్యాయం చేస్తాడు, నిజంగా ఆ కులానికి ఉపయోగపడతాడు అనే ఉద్దేశంతో మరి ఆ రోజున మిగిలిన పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా అక్కడ సముదాయించి వాళ్ళకి నచ్చ చెప్పి మరి రాష్ట్ర స్థాయిలో ముదిరాజు విభాగానికి అధ్యక్షుడిగా మరి ఆ రోజున KOMATI విష్ణువర్ధన్ గారిని ప్రకటించడం జరిగింది. ఇదంతా కూడా అంటే ఇది మన ఊరికి ముదినేపల్లి మండలంలో ఉన్న మన చిగురుకోట గ్రామానికి దక్కిన గౌరవం. మరి అలాగే ఆ కులంలో మీరందరూ కూడా ఆ పదవిలో కూర్చున్నంత సంతోషపడాలి.